Hello all, welcome to my channel Priyas Arts and Vlogs. ఈ వీడియోలో నేను మీకు ఒక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే ఒక రెసిపీ చూపించబోతున్నాను. అదే గుంట పొంగనాలు. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం మనం ముందుగా ముందు రోజుది దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ తీసుకొని దాంట్లో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం కారం పొడి, జీలకర్ర, సాల్ట్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పచ్చిపప్పును కూడా నానబెట్టి కలుపుకోవచ్చు, ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మనము ఈ పిండిని బాగా కలుపుకుందాము. దీనికోసం పులిసిన ఇడ్లీ పిండి, దోశ పిండి అయితే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనము సోడా ఉప్పు ఏమీ యాడ్ చేయట్లేదు. మీది ఫ్రెష్ పిండి కనుక అయినట్లయితే దాంట్లో కొంచెం సోడా ఉప్పుని యాడ్ చేసుకోండి. గుంట పొంగనాలు అనేవి బాగా పొంగి ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు మనము బ్యాటర్ని కలిపి పక్కన పెట్టుకొని గుంట పొంగనాల ప్యాన్ని స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకొని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని దాంట్లో ఇప్పుడు ఈ బ్యాటర్ని కొంచెం కొంచెంగా స్పూన్ తోటి వేసుకోవాలి. ఇలా అన్నిట్లో వేసుకున్న తర్వాత దీన్ని ఒక 2-3 మినిట్స్ అలాగే వదిలేస్తే అవి చక్కగా ఫ్రై అవుతాయి. ఎక్కువ ఆయిల్ లేకుండా హెల్తీగా టేస్టీగా ఉండే రెసిపీ కాబట్టి పిల్లలు కూడా తిన్నా చాలా మంచిదే. ఇలా 2 మినిట్స్ తర్వాత మనము ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటూ అన్ని టర్న్ చేసుకొని రిటర్న్లో కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. వీటిని డిష్ అవుట్ చేసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.